City News స్వాగతం.
డివిజన్ స్థాయి సమావేశం ఈరోజు మిర్యాలగూడలో నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. ఈ డివిజన్లోని 11 మండలాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, మరి తపస్సు సీనియర్ కార్యకర్తలు పాల్గొనడం, మరి ఇదే కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు శ్రీరాములు గారు, ప్రధాన కార్యదర్శి భాస్కర్ గౌడ్ గారు, రాష్ట్ర బాధ్యులు పాపిరెడ్డి గారు, పెంటయ్య గారు మరి పాల్గొని రాబోయే MLC ఎన్నికల్లో తపస్సు మద్దతుతో నిలబడుతున్న నేనైనా సర్వోత్తమ్ రెడ్డి నా గెలుపు ప్రణాళికను ఇవాళ ఇక్కడ మేము నిర్ణయించుకోవడం జరిగింది. ముఖ్యంగా ప్రతి కార్యకర్త మండలంలోని మరి ఓటర్లైన ఉపాధ్యాయులను వారిని ఇంటింటికెళ్ళి కలిసి వారి మొదటి ప్రాధాన్యత ఓటును అభ్యర్థించాలని కోరడానికి నిర్ణయించడం జరిగింది. ఇదే సందర్భంలో సాధించుకున్న తెలంగాణలో గత ప్రభుత్వం మరి 10 ఏళ్ల పాలనలో విద్యారంగాన్ని మరి ఎంత అధస్థానానికి తీసుకొని రావడం, మరి నూతన ప్రభుత్వం కూడా ఇవాళ విద్యారంగం పట్ల చిత్తశుద్ధి లేని సందర్భంలో 2020లో మరి కేంద్ర ప్రభుత్వం ఆమోదించిన నూతన విద్యా విధానం NEP 2020ని మరి గత కేసీఆర్ ప్రభుత్వం అసలు దాన్ని ఊసే ఎత్తలే. మరి వాళ్ళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం దాన్ని పక్కకు పెట్టి వాళ్ళ ఇంటిగ్రేటెడ్ పాఠశాలల పేరుతో మండలానికి 3 పాఠశాలలు చాలనే విధానాన్ని మరి వాళ్ళ తపస్సు తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఖచ్చితంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో NEP 2020ని మరి అమలు చేసే దిశలో కూడా మేము రేపు పొద్దున పోరాటం చేయబోతున్నాం. దీంతో పాటుగా మరి తపస్సు ఉపాధ్యాయ సంఘం ఈ నెల, వచ్చే నెల 8వ తారీఖున ఉపాధ్యాయ సమస్యల మీద కూడా పోరాడబోతుంది. ప్రధానంగా ఎన్నడూ లేని తీరుగా 5 డిఏల పెండింగ్, దాంతోపాటుగా PRC 1.5 year అయినా కూడా ఇప్పటి వరకు ఆ నివేదికకు మోక్షం లేకపోవడం, మరి పెండింగ్ బిల్లులు, జీపీఎఫ్ లోన్లు, సరెండర్ లీవ్లు, లీవ్ శాలరీలు, మరీ ముఖ్యంగా హెల్త్ కార్డులు 10-12 సంవత్సరాల కింద జారీ చేసిన హెల్త్ కార్డులు ఇవాళ పనిచేయని కార్డులుగా మారిన సందర్భంలో ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తాం, సాధిస్తాం, ఉపాధ్యాయుల పక్ష నిలబడతాం, విద్యారంగాన్ని కాపాడి ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం కోసం తపస్సు ముందుకెళ్తుందని మరి మిర్యాలగూడ ఈ డివిజన్ స్థాయి సమావేశ పక్షాన మరి తపస్సు కార్యకర్తలందరి పక్షాన కూడా తెలియజేస్తా ఉన్నాం.